హరి హరి నారాయణ జయ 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 నారాయణ హరి జయ జయ నారాయణ హరి జయ జయ నారాయణ. యోగులైనా మహాభోగులైనా యోగులైనా మహాభోగులైనా కానగ లేరు కదా నీ మహిమా. జయ జయ నారాయణ. సకల చరాచర జీవకోటికి ఆలనా పాలన అన్నియు నీవే. హరి హరి సకల చరాచర జీవకోటికి ఆలనా పాలన అన్నియు నీవే. కామక్రోధ మద మోహలోభముల కామక్రోధ మద మోహలోభముల చాలన చేసి తరింపజేయవే, చాలన చేసి తరింపజేయవే. జయ జయ నారాయణ హరి జయ జయ నారాయణ హరి జయ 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 నారాయణ.
పరమేశ్వరుడైన నేను విశ్వామిత్రుని అభ్యర్థన మేరకు హరిశ్చంద్రుని పరీక్షించుటకై ఈ వారణాసీపురంలో కాలకౌశిక నామమున అవతారమెత్తవలసి ఇప్పుడు నా అవధియందు నేను ప్రవర్తింపవలేను కదా. ఒరే కేశవా, ఒరే కేశవా, జనార్దన, ఎక్కడ తెచ్చారా ఎదవల్లారా, ఎక్కడ తెచ్చారా?
ఆ గురువు గారు, మీరు అలా ముందొస్తున్నారా అండి, నేను ఇలా వెనకొస్తున్నానండి. మీరు ముందు నేను వెనక, నేను వెనక, మీరు ముందు, అలా వస్తూ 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 మన ఊరి లామాలయం గాలిగోపురం అవపడుతుందా గురువుగారు?
వస్తూ ఆ గాలిగోపురం అవపడుతుంది.
దాని మీద ఒక పిత్త వాలింది గురువుగారు.
ఆ ఒక పెట్ట వాలింది.
ఎందుకు ఇక్కడ పిత్త వాలిందా అని అనుమానం వచ్చి ఇటు దోద వైపు చూశానండి.
ఆ
ఆ దోద మీద ఒక పిత్త వాలిందండి గురువుగారు.
ఓహో, ఆ
ఈ పిత్త ఆ పిత్తకై దూస్తుందండి, ఆ పిత్త ఈ పిత్తకై దూస్తుందండి. అతను ఈ రెండు ఎందుకు ఒకదానికొకటి దూదుకుంటున్నాయని నాకు అనుమానం వచ్చింది.
నీకు అనుమానం ముందు పుట్టి నువ్వు తర్వాత పుట్టారా వెధవా?
ఆ ఎంతలో అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు గురుగారు?
ఆ ఏం జరిగింది?
ఈ దోద మీద ఉన్న పిత్త ఉందండి, దోద మీద ఉన్న దోపుల మీద ఉన్న పిత్త దగ్గరికి వెళ్ళిందండి.
ఆ ఆ
వెళ్ళి అవి రెండు గుత్త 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 గుత్తలు ఆదుకుంటున్నాయండి.
అబ్బో, గుసగుసలు కూడా చూసావు.
ఆ గుత్త గుత్తలు ఆదుకుంటున్నాయండి. ఇంతలో అండి ఈ దోద మీద ఉన్న పిత్త ఉంది చూడండి, దోపుల మీద ఉన్న పిత్త మీదకి ఎక్కిందండి. ఎంతనే దిగిందండి, మళ్ళీ ఎక్కిందండి, దిగిందండి. అలా ఎక్కతం దిగతం ఎక్కతం దిగతం అసలు ఆ రెండు ఏం చేసుకుంటున్నాయి గురువు గారు?
ఎదవ ఎదవ అనుమానాలు వస్తాయి.
అంతే కదండి.
చెప్పిన పాఠం వచ్చిందో లేదో చెప్పడం ముందు. అవి ఒరే సృష్టి కార్యమును నిర్వర్తించి గుడ్లను పెట్టి వాటి సంతానమును అభివృద్ధి చేసుకుంటాయి నాయన.
ఆ గురువుగారు, అసలు ఇందులో ఏదండి దుద్దులు పెట్టేది?
ఆడుపక్షి
ఆడది మాత్రమే దుద్దులు పెట్టునా,
అవును కదా, సృష్టి ధర్మం అది.
మగది పెట్టదా?
మొగత ఎలా పెడుతుందిరా వెధవా, పెట్టదు.
అంటే ఆడది మాత్రమే పెట్టును అనమాట.
ఖచ్చితంగా ఆడుపక్షే గుడ్లు పెడుతుంది,
ఇందులో ఎలాంటి సందేహం లేదుగా గురువుగారు.
లేదు సందేహం లేదు.
అయితే నాకు చిన్న అనుమానం గురువుగారు.
మళ్ళీ అనుమానమేనా? అడుగు.
ఇప్పుడు మన ఇంటికాడ మన అమ్మగారు ఆదోలే కదా,
అయితే
ఇప్పుడు ఆదోలా కాదా?
ఆడదే
మరి మన అమ్మగారు ఎప్పుడు దుద్దులు పెడుతుంది?
అమ్మగారు గుడ్లు పెట్టడం ఏంటిరా ప్రాచ్య వెధవా. అమ్మగారు గుడ్లు పెట్టడం అంటే
ఓహో, అంటే అమ్మగారు అక్కడ వెతిద్దారు మా దగ్గర దుద్దులు.
కైలాసమే. అయితే మా కానీ ముందు నేను చెప్పిన పాఠం వల్లవే ముందు.
నిన్న చెప్పిన మధ్యమే గురువుగారు, అది నాకు మొన్ననే వచ్చిందండి.
ఆ చెప్పు. మొన్ననే వచ్చింది.
మీరు ఎట్లాగూ
వ్యాపారం వ్యాపారం వచ్చిందో చూస్తాను. ఏది వల్లవే ఒకసారి.
మీకు రాదా అండి?
సరే నాకు వచ్చో రాదో ముందు చెప్తాను కానీ నువ్వు వెళ్ళవే.
చెప్తున్నానండి. ఆ భూత బతుకు.
అప్పుడప్పుడా అల్పుడెప్పుడు వల్కు ఆడంబరముగాను
ఆ ఆడంబరముదా సచ్చినోడు పలుకు చల్లగాను.
సచ్చినోడా?
అవునండి, సచ్చినోడు పలుకుతాడండి.
సచ్చినోడు ఇంకా పలికేది ఎక్కడరా నాయన? సజ్జనుండు పలుకు చల్లగాను.
నేనన్నది అదే కదా గురువు గారు.
అదేలే,
ఆ తంతె మోగినత్తు.
ఎవరిని తంటావురా?
అక్కడ ఉన్నది చెప్పండి, మీరు చెప్పారు కదండి పద్యం.
కంచు మ్రోగునట్లు.
ఆ తంతె మోగినత్తు తన తంబు మోగునా. తర్వాత ఏమో ఉందండి.
ఉందా?
ఆ
విశ్వదాభిరామ వినురవేమా.
మీరన్నదేమా
మొత్తం మీద పాఠం వచ్చింది రోయ్.
వచ్చింది వచ్చిందండి, బాగానే వచ్చింది.
ఇంతకీ అసలు వచ్చిన పని మర్చిపోయారా?
ఆ చెప్పండి.
రేపు అమ్మగారి పుట్టిన
ఆ అమ్మగారి దినం అంత కదండి,
అరే అమ్మగారి దినం కాదురా నాయన, అమ్మగారి పుట్టిన దినము.
అమ్మగారి పుట్టిన దినమా, అందుకనే కావాలి. ఒరే కేతవా, అలా పెద్ద బజార్కి వెళ్తున్నారు కదరా, అమ్మగారు మీరు ఒకసారి పెద్ద బజార్కి వెళ్ళారంట కదండి.
వెళ్తూనే ఉంటాం, వెళ్ళకుంటే ఎట్లా ఉంటాం? భార్య భర్తలు ఉన్నారు
అక్కడ తొత్తుకాడ పండుకొని ఏం చేశారు గురుగారు? మీరిద్దరు పండుకొని ఏం చేశారు?
ఇక్కడ కొట్టుకాడ పండుకున్నాం.
ఆ
ఒరే
ఈ వినాయకరాజు గారు అన్నారండి, అన్నారండి, ఒరే కేశవా, మీ అమ్మగా మీ అమ్మగారు గురువు గారు మా తొత్తుగారికి వచ్చి పండుకున్నారు, నీకు చెప్పలేదా అన్నారు.
పెద్ద మనుషులు పెద్ద మనుషులు అలాగే అంటారా? కొట్టుకాడా పండుకోవటం కాదు వెధవా, పండ్లు పండు కొన్నావురా.
ఓహో అయ్యా, అందుకనండి మీరు లేనప్పుడు నేను అమ్మగారు అక్కడే పండుకునేవాళ్ళు.
నిజమే కానీ అమ్మగారి దినానికి, అదే పుట్టిన దినానికి ఇగో
ఏం చేయమంటారు గురుగారు?
ఏంటన్నా నీకు తెలుసు కదా అమ్మగారికి ఏమేమి ఇష్టమో నీకు తెలుసు.
ఆ నిజమేనండి. ఎంత పొదుగుంటుంది, నల్లంగా ఉంటుంది, గుండ్రంగా ఉంటుంది, ఏంటండి ఉందాయా?
అదే లేరా వంకాయ,
మరి ఇంత ఊగుతా ఉంటుంది ఏంటండి?
అది పొట్లకాయ లేరా,
దాన్నేనండి ఊగేదాన్ని అంటారు.
పొట్లకాయ అంటారు.
నిజమే కావాలండి. దోందూర, దొంగ బెండకాయలు, ఆ
దోంగూర, దొండ బెండకాయలు కాదురా, దొండకాయలు బెండకాయలు, బీరకాయలు.
బీరకాయలు తీసుకొని రమ్మన్నారండి. సరేనండి.
చచ్చిపోతున్నా నేను వ్యధవద్దు. ఏమైందిరా?
తాతులన్నీ తలసిపోయాయి ఓ గురువు గారు, మా గురువు గారు, తాతులన్నీ తలసిపోయాయి. ఏ తాతుకు వందాయో, ఏ తాతుకు పసరదాయో, ఏ తాతుకు వందాయో.
కలిసిపోయినాయా?
మీరు ఇస్తున్న డబ్బులు ఉన్నాయి చూడండి, అవి ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి కలిసేసరికి ఏది ఎక్కడ ఉందో గుర్తు.
గురువుతోటి పరస్పరం వాడికి అట్లే కలిసిపోతారా నాయన?
అంతేనా?
కలిసినా కానీ ఏం కాదు, కానీ పోయి తీసుకుని రా నాయన.
మొన్న ప్రసాద్ గారి లింగ పూజ, పంచలింగ పూజ చేశారు.
చేసినారు, మనమే రా దానికి ముహూర్తం పెట్టింది.